mangalagiri ఆటోనగర్ మీరు చూస్తున్నారు. అమరావతి రాజధాని మంగళగిరి ఆటోనగర్లో IT కంపెనీలు ఇవి. AP Solute software, Lindu, PVS landmark, Nidhi finance Bhavan, IHC corporate, ఇట్లా అన్ని కంపెనీలు దాదాపుగా 7-8 కంపెనీల పైగా ఈ ఆటోనగర్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు యువత. ఈ కంపెనీలు తోడుగా భవిష్యత్తులో మరిన్ని కంపెనీలు రావచ్చని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT minister Lokesh చెప్తున్నారు. ఇటీవల హెచ్సిఎల్ కంపెనీ ద్వారా 5,000 మందికి ఉద్యోగాలు భర్తీ చేస్తామని, స్కిల్ డెవలప్మెంట్ జాబ్స్ ఇస్తామని కూడా ఆయన చెప్తున్నారు. అయితే ఇవి ఇక్కడ ఆటోనగర్లో ఏర్పాటు చేస్తారా లేకపోతే అమరావతిలో చేస్తారా అనేది చూడాలి. ఏదైనా సరే హెచ్సిఎల్ కంపెనీ ద్వారా రాజధానిలో 5,000 మందికి స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఉద్యోగాలు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ రకంగా హెచ్సిఎల్ కంపెనీ వారితో IT minister Lokesh Babu చర్చలు జరిపారు. అదేవిధంగా అమరావతి రాజధాని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రాజధాని ఉద్యోగాలకు కొన్ని నోటిఫికేషన్ విడుదల చేశారు ఇటీవల. వారికి కూడా అమరావతిలో ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా మంగళగిరి ఆటోనగర్లో IT కంపెనీల్లోనూ త్వర త్వరగా అభివృద్ధి చెందుతున్న అమరావతిలో కూడా కొన్ని IT కంపెనీలు వస్తాయని ఆలోచనగా చూస్తున్నారు ఇక్కడ యువత. కర్ణాటక రాష్ట్రంలో IT కంపెనీలకి కొన్ని ఇబ్బందులు ఉన్న దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో వారు చర్చలు జరుపుతున్నారు. ఈ దిశగా అమరావతిలో కానీ మంగళగిరి ఆటోనగర్లో కానీ మరిన్ని IT కంపెనీలు రావచ్చని అంచనా వేస్తున్నారు. అయితే ఆ వచ్చే కంపెనీలకి ఈ స్థలం కేటాయించాల్సి ఉంది. ఈ దిశగా కొన్ని చర్చలు కూడా చేస్తున్నారు IT minister Lokesh Babu. ఏదైనా సరే వచ్చే భవిష్యత్తులో మంగళగిరి మరింత అభివృద్ధి చెందేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. గతంలో కంటే ఇప్పుడు ఉద్యోగాలు ఎక్కువగా ఇక్కడ వస్తున్నాయని కూడా చెప్తున్నారు. చదువుకున్న యువత ఈ కంపెనీల్లోనే చేస్తున్నారు చాలా వరకు. ఇలాంటి కంపెనీలు మరిన్ని ఉన్నట్లయితే ప్రస్తుతం నగరపాలక సంస్థగా ఉన్న మంగళగిరి మరింత ముందుకు దూసుకుపోతుందని ఆలోచన చేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో గుంటూరు విజయవాడ మధ్య మంగళగిరి ఉండటం, మంగళగిరిలో ఆటోనగర్ డెవలప్ అవటం వల్ల నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్నారు 1000 కళ్ళతో.
గతంలో హైదరాబాదు, బెంగళూరు వెళ్ళే యువత ఈసారి అమరావతి రాజధానిలో IT ఉద్యోగాలు చేయాలనే ఆలోచనగా ఉంది. మంగళగిరి ఆటోనగర్లో మరింతగా అభివృద్ధి చేసినట్లయితే ఇక్కడున్న నిరుద్యోగ సమస్య స్థానిక సమస్యగా ఉంది కదా, ఈ సమస్య కొంతవరకు తీరవచ్చు అని కూడా చెప్తున్నారు. అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీలు అమరావతి వచ్చినట్లయితే అమరావతి రాజధాని మరింతగా ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉన్న దృష్ట్యా మంగళగిరిలో, అమరావతిలో మరిన్ని కంపెనీలు రావాలని కూడా కృష్ణా, గుంటూరు జిల్లా యువత ఎక్కువగా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఏరియాలో నిరుద్యోగ సమస్య బాగా ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తమే నిరుద్యోగ సమస్య ఉంది. ఇక్కడ స్థానికంగా ఉండే నిరుద్యోగ యువతకి మంచి అవకాశంగా కనిపిస్తుందని చూస్తున్నారు. ప్రైవేట్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టడానికి కూడా చాలామంది అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా కొన్ని IT కంపెనీలు ఇక్కడ పెట్టాలని కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయని చెప్తున్నారు. నారా లోకేష్తో కొంతమంది ఎన్ఆర్ఐ నిపుణులు కూడా ఎన్ఆర్ఐ కంపెనీలు కొన్ని ఇక్కడ పెట్టాలని కూడా చూస్తున్నారు. ఇలా ఎన్ఆర్ఐ ద్వారా మరిన్ని కంపెనీలు వచ్చినట్లయితే మరింత అవకాశం కలుగుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే గతం కంటే ఇప్పుడు ఈ ఆటోనగర్ మరింత అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధి దిశగా ఎక్కువ అవకాశాలు వచ్చినట్లయితే యువతలో ఉన్న నిరాశ తొలగిపోద్దని కూడా చెప్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ ఫైనాన్స్ బిల్డింగ్, కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఫైనాన్స్ బిల్డింగ్ ఇది. నిధి భవన్ అంటారు ఈ బిల్డింగు. ఏపీ సొల్యూట్ బిల్డింగ్ ఇది. ఇది సాఫ్ట్వేర్ కంపెనీ. ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఇక్కడ ఉండటం వల్ల చాలా ఉపయోగంగా ఉందని ఇక్కడ నిరుద్యోగులు చెప్తున్నారు. ప్రభుత్వం వచ్చి 2 నెలలు దాటిన తర్వాత మరింతగా దూకుడు పెంచారు ఇక్కడ మంత్రి నారా లోకేష్. ఈ దిశగా మరిన్ని అవకాశాలు వస్తాయని కూడా ఇక్కడ ప్రజలు, యువకులు ఎదురు చూస్తున్నారు. మరిన్ని కంపెనీలు రావాలంటే ఇక్కడ అనువైన స్థలం కూడా ఉందని చెప్తున్నారు. ఆటోనగర్లో వారికి కేటాయించినట్టయితే ఆ కంపెనీ వారు కూడా ఇక్కడ డెవలప్ చేయొచ్చని, మరిన్ని కంపెనీలు ఉద్యోగ అవకాశాలకు ముందుకు రావచ్చని కూడా చూస్తున్నారు. mangalagiri ప్రస్తుతం కార్పొరేషన్ కాబట్టి కార్పొరేషన్ పరిధిలో ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉండవచ్చని కూడా ఆలోచన చేస్తున్నారు.
గుంటూరు విజయవాడ మధ్య అభివృద్ధి చెందిన నగరాల్లో mangalagiri మరింత పెద్ద నగరంగా రూపాంతరం చెందనుంది. ఎందుకంటే గతంలో మున్సిపాలిటీగా ఉంది, ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో ఉంది. జనాభా కూడా ఎక్కువ మంది పెరిగారు కాబట్టి జనాభా తగిన విధంగా ఇక్కడ మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కూడా చూస్తున్నారు. ఎక్కువగా ప్రైవేటు భాగస్వామ్యంలో కంపెనీలు రావాలని కూడా ఆలోచన చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ road Autonagar road. Mangalagiri NRI hospital పక్కగా ఈ రోడ్డు లోనకు వస్తుందన్నమాట. ఎన్ఆర్ఐ హాస్పిటల్ దాటిన తర్వాత లోనకు వచ్చినట్లయితే ఆటోనగరు లోనకు చేరుకోవచ్చు. ఎన్ఆర్ఐ హాస్పిటల్ బాగా అభివృద్ధి చెందింది. ఆ సెంటర్ నుంచి ఆటోనగరు బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్ నుంచి లోనికి రావచ్చు. ఇది mangalagiri ఆటోనగర్ అభివృద్ధి చెందుతుంది.